హాయ్, హలో, నమస్తే. నేను మీ నగేష్. 30 సంవత్సరాల జర్నలిజం అనుభవంలో ప్రింట్ మీడియాలో నేను రాసిన అనేక కథనాలను పాఠకులుగా మీరంతా ఎంతో ఆదరించారు. అలాగే ఐడ్రీమ్ మీడియాలో face to face with iDream Nagesh అంటూ నేను అనేక మంది ప్రముఖులతో చేసిన ఇంటర్వ్యూలను ఆశీర్వదించి అభిమానించారు. ఇప్పుడు Journalist Nagesh అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మరోమారు మీ ముందుకు రాబోతున్నాను. గతంలో లాగే నా వీడియోలను ఆదరించండి, అభిమానించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అరెస్టుల పర్వానికి తెరలేవబోతుందంటే అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ అవునని అంటున్నారు. ఈ అరెస్టుల పర్వాలకు సంబంధించిన అసలు కథ ఏంది అంటే, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీటీడీని ఒక రాజకీయ పునరావాసంగా, ttd నిధులను తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వాడుకున్నారనేది అటు తెలుగుదేశం, ఇటు బీజేపీ, అటు జనసేన ఈ మూడు పార్టీలు చేసిన ప్రధాన ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండగా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ttd పాలక మండలి అధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ ఇద్దరి హయాంలో ఇంజనీరింగ్ విభాగంలో పనులు, శ్రీవానికి సంబంధించిన నిధుల కేటాయింపు వ్యవహారంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని టీడీపీ నాయకుడు ఆనం వెంకటరమణారెడ్డితో పాటు బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి అటు మీడియా సమావేశాల్లో కానీ ఇటు ఆందోళన కార్యక్రమాల్లో కానీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అలాగే స్థానికంగా ఉంటున్న మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ కూడా అడపదడప ఈ వ్యవహారంపై ఆయన విమర్శలు, ఆరోపణలు చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ తమ ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని ప్రధానంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి మీద హిందూ వ్యతిరేకి అనే ఒక ముద్ర వేసి రాజకీయంగా ఆయన్ను దెబ్బకొట్టాలనే ప్రయత్నం చేసింది. కొంతవరకు అది సక్సెస్ కూడా అయ్యింది. ముఖ్యమంత్రిగా తను అధికారంలోకి వస్తే టీటీడీలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపించి అందరినీ జైలుకు పంపిస్తానని చంద్రబాబు నాయుడు అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల బహిరంగ సభల్లో ప్రకటించాడు. ఇదే విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అక్కడక్కడ ప్రస్తావిస్తూ టీటీడీలో అక్రమాలు జరిగాయని, వీటన్నిటి మీద తాము అధికారంలోకి వస్తే విచారణ జరిపించి బాధ్యులను జైలుకు పంపుతామని కూడా చెప్పారు. అనుకున్నట్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తాను పరిపాలనలో ప్రక్షాళన ప్రారంభిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాక ప్రకటించారు. అంతే వేగంగా అప్పటి వరకు ఈవోగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న ధర్మారెడ్డిని తప్పించి ఆయన్ను అదనపు ఈవోగా మాత్రమే పరిమితం చేస్తూ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలరావును నియమించారు. ఇక అక్కడి నుంచి కథ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని టీటీడీలో గత 5 సంవత్సరాల్లో జరిగిన వ్యవహారాలన్నింటి మీద లోతైన దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశించారు. దీంతో డీజీపీ ఆ విభాగంలో పనిచేస్తున్న సుమారు 70 మంది అధికారులతో 5 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారు. ఆ 5 బృందాలకు చెందిన అధికారులు ప్రధానంగా టీటీడీకి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగం పనులు, శ్రీవాణి నిధుల వినియోగం, ఈ రెండింటి మీద దృష్టి పెట్టారు. ఇవే కాకుండా తిరుమలలో రెవెన్యూ విభాగం, అలాగే ఎస్టేట్ విభాగం, ఆ తర్వాత ధర్మారెడ్డి అదనపు ఈవోగా వ్యవహరించిన 5 సంవత్సరాల్లో జారీ చేసిన ప్రోటోకాల్, VIP break టికెట్లకు సంబంధించిన వివరాలను కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి వివరాలైతే సేకరించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వివరాలైతే సేకరించారు. కానీ ప్రభుత్వ పెద్దల ఆలోచనల మేరకు మాజీ చైర్మన్లను, మాజీ ఈవోలను ఈ కేసుల్లో ఎలా ఫిక్స్ చేయాలనే విషయం మీద చాలా తర్జన భర్జనలు పడ్డారు. వాళ్ళకి వీళ్ళను ఫిక్స్ చేసి జైలుకు పంపించేందుకు గట్టి ఆధారాలు అయితే ఏం లభించేదు. కానీ ఏదో ఒక రకంగా వీళ్ళ మీద కేసు నమోదు చేయాలా, జగన్మోహన్ రెడ్డి హయాంలోనూ అటు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి హయాంలో అక్రమాలు జరిగాయనే విషయాన్ని బయటకు తేవాలనే ఉద్దేశంతో ప్రధానంగా శ్రీవాణి ఇంజనీరింగ్ విభాగాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి సుమారు 45 రోజుల పాటు ఈ విభాగంలో ప్రతి ఫైలు క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించారు. అలాగే ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న సుమారు 60 మంది అధికారులు, సిబ్బందికి కూడా మీరు ఈ 5 ఏళ్ల కాలంలో ఫలానా పనులు ఎందుకు చేశారు, ఈ పనులు నిబంధనలకు విరుద్ధంగా జరిగి ఉంటే మీరు ఎందుకు అభ్యంతరం చెప్పలేదంటూ షోకాజ్ నోటీసులు జారీ చేసి వారి నుంచి రాతపూర్వకంగా సంజాయిషీ తీసుకున్న దానికి ప్రయత్నం చేయడం అనేది ttd ఉద్యోగుల్లో పెద్ద కలవరమే రేపెత్తింది. ఈ వ్యవహారంలో తమకు ఎలాంటి సంబంధం లేదని ధర్మకర్తల మండలి, ఈవో, చీఫ్ ఇంజినీర్ చెప్పిన పనులే మేము చేశామని ఉద్యోగులు నెత్తి నోరు కొట్టుకున్నా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో వీళ్ళంతా స్థానిక శాసనసభ్యుడు ఆరణి శ్రీనివాసులను శరణు కోరారు. అయితే ఈ వ్యవహారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్గా తీసుకున్నందువల్ల తాను జోక్యం చేసుకోలేనని ఆయన స్పష్టంగా చెప్పారు. ఉద్యోగులు ఎమ్మెల్యేని కలిసి వచ్చిన తర్వాత కూడా వాళ్లకు నోటీసుల మీద నోటీసులు జారీ చేస్తూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తగ్గేదే లేదంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ విచారణ మొత్తంలో కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు 2 అంశాలకు సంబంధించిన ఆధారాలు లభించాయి. అంటే శ్రీవాణి ట్రస్టు నుంచి తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి సత్రాలు కూల్చివేసి ఆ స్థానంలో కొత్తగా నిర్మిస్తున్న అచ్యుతం శ్రీపదం భక్తుల వసతి సముదాయం నిర్మాణం కోసం srivanitrust నుంచి సుమారు 540 కోట్ల రూపాయలు నిధులు మళ్లించినట్లు వారికి ఒక ఆధారం దొరికింది. ఇక దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు మరింత క్షుణ్ణంగా మరింత క్షుణ్ణంగా దర్యాప్తు చేసి ఆధారాల సేకరణకు, అంటే ఇక్కడ ఆధారాల సేకరణ అంటే నిధులు గోల్మాల్ జరిగిందనో చేతులు మారాయనో కాదు, నిబంధనలకు విరుద్ధంగా నిధులు ఎలా మంజూరు చేశారనే విషయం మీద వాళ్ళు దర్యాప్తు చేస్తే srivanitrust నిబంధనలకు విరుద్ధంగా కొన్ని దేవాలయాలకు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్టు కూడా వారు గుర్తించారు. ఈ రెండు అంశాలను బేస్ చేసుకొని మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవోలు డాక్టర్ జవహర్ రెడ్డి, ధర్మారెడ్డితో పాటు ప్రస్తుతం చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తూ మరో 4 రోజుల్లో రిటైర్డ్ కాబోతున్న నాగేశ్వరరావును, ttd ఆర్థిక సలహాదారు ముఖ్య గణాంకాధికారి ఓ బాలాజీని కూడా ఈ కేసులో ఇరికించి వారి మీద ఉచ్చు బిగించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. శ్రీవాణి నిధులు మళ్లింపుకు సంబంధించి నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని ఎఫ్ఏ అండ్ సిఓను, అంటే ఆర్థిక సలహాదారు ముఖ్య గణాంకాధికారి బాలాజీని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు రాతపూర్వకంగా అడిగారు. అలాగే చీఫ్ ఇంజనీర్ను కూడా ఒక చీఫ్ ఇంజనీర్గా ఉంటూ నిబంధనలకు విరుద్ధంగా టెండర్లను ఫైనలైజ్ చేయడంలో మీరు ఎందుకు ఇలా వ్యవహరించారు, నిబంధనలకు విరుద్ధమైనప్పుడు టీటీడీకి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగానికి అధిపతి అయిన మీరు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని కూడా ప్రశ్నించి రాతపూర్వకంగా సమాధానం తీసుకున్నారు. అయితే ఈ వ్యవహారాలన్నింటినీ క్రోడీకరించి ప్రస్తుతం కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని, జవహర్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, ఓ బాలాజీని, నాగేశ్వరరావును ప్రశ్నించడానికి వాళ్ళందరికీ కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. వీరిలో కొందరి నుంచి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు సమాధానాలు వచ్చాయి, మరికొందరి నుంచి సమాధానాలు ఇంకా రావాల్సి ఉంది. వారి నుంచి కూడా సమాధానాలు వచ్చాక వీరందరినీ ప్రత్యక్షంగా విచారించడం కోసం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవడానికి ఒక నివేదికను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ప్రాథమికంగా లభించిన ఆధారాల మేరకు ఈ ఆరుగురి మీద పోలీసు కేసు నమోదు చేయాలని కూడా ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతూ నివేదిక సిద్ధం చేసినట్టు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే ttd అధికారులు ఏం చెప్తున్నారంటే, శ్రీవాణి నిధుల్లో మళ్లింపుకు సంబంధించిన వ్యవహారం అనేది ఆ srivanitrust నిబంధనలకు విరుద్ధం కాదని, srivanitrust బైలాలో భక్తులకు ఉపయోగపడే అవసరాల కోసం ఆ నిధులను వాడుకోవచ్చనే ఒక క్లాజ్ ఉంది, దాని ప్రకారమే మేము చేశాము, పాలక మండలి చెప్పింది కాబట్టి మేము చేశాము, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ పాలక మండలి చెప్పే కాబట్టి మేము నిధుల విడుదలకు అంగీకరించాము, ఆ పనులు జరిపించామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ఒక్క కారణంతో అధికారులు మొత్తం ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం ఉందా అంటే విజిలెన్స్ అధికారులు మాత్రం లేదని చెప్తున్నారు. ఈ ఆరుగురిని కేసులో ఫిక్స్ చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేతగా టీటీడీలో అక్రమాలు జరిగాయని ఎలా చెప్పారో వాటికి బలం చేకూరుస్తూ జగన్మోహన్ రెడ్డి హయాంలో అక్రమాలు జరిగాయని నిరూపించే ఒక సాక్ష్యాలు ఆధారాలతో నివేదిక సిద్ధం చేయాలనేది ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసులన్నింటినీ స్వతహాగా రాజకీయ నాయకులైన వైవి సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ అటు రాజకీయంగా కానీ ఇటు న్యాయపరంగా కానీ ఖచ్చితంగా ఎదుర్కొంటారు, దీంట్లో డౌట్ లేదు. అయితే అధికారులు తాము తీసుకున్న నిర్ణయాలు కేవలం పాలక మండలి తీర్మానం మేరకే చేశామని చెప్పి తప్పించుకునే అవకాశం ఉందా అనేది ఇప్పుడు టీటీడీలో జరుగుతున్న చర్చ. అయితే ఈ అంశాలన్నింటిపైన కూడా కేవలం రాజకీయ వ్యవహారంగా మాత్రమే చూసి తమను ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలి అని ఉద్యోగులు కోరుకుంటున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యమవుతుందనేది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్న. మొత్తం మీద అటు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్టు, ఆ తర్వాత ప్రభుత్వ పెద్దల అభిప్రాయం, వారి కోరిక, ఇవి రెండు మిక్స్ చేసి కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని ఖచ్చితంగా జైలుకు పంపించే విధంగా వారి మీద కేసులు నమోదు చేయాలనేది ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇందుకు సంబంధించిన నివేదిక సిద్ధమవుతుంది. ఇది టీటీడీకి సంబంధించిన రాజకీయ వ్యవహార కోణంలో జరిగిండే ఒక డెవలప్మెంట్. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఏ రకంగా దారితీస్తాయనేది మాత్రం ముందు ముందు తెలియాల్సి ఉంది. ఇది ఈనాటి స్టోరీ. మీ నగేష్.